హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హేమంత్, మీరు చూస్తున్నారు KHR lifestyle. ఈరోజు మీకు 300 సంవత్సరాల ప్రసిద్ధిగాంచిన అమ్మవారి టెంపుల్ అయితే పరిచయం చేయబోతున్నాను. ఈ అమ్మవారి పేరు శ్రీ రెడ్డమ్మ తల్లి అని పిలుస్తారు. అదేవిధంగా సంతాన దేవత అని కూడా పిలుస్తారు అనమాట. ఈ గుడి లొకేషన్ అన్నమయ్య జిల్లా మదనపల్లి గుర్రంకొండ దగ్గర చెర్లోపల్లి సమీపంలో ఈ గుడి అయితే ఉంటుందన్నమాట. ఈ అమ్మవారి దగ్గర ఎక్కువగా కోరుకునే కోరికలు సంతానం లేని వారు సంతానం కోసం ఇక్కడైతే వస్తూ ఉంటారు అనమాట. వాళ్ళు చేయాల్సింది ఏంటంటే ఆదివారం ఉదయం ఈ గుడికి సంబంధించిన పూజారుల దగ్గర ఒక నాటు వైద్యం అయితే ఇస్తారనమాట. ఆ నాటు వైద్యం తిన్న తర్వాత ఈ గుడి సమీపంలోనే కోనేరు అయితే ఉంటుందన్నమాట. ఆ కోనేరులో స్నానం చేసిన తర్వాత ఇక్కడ అయితే దేవత దగ్గరికి అయితే రావాలి. మనం తెచ్చిన ముడుపులు ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈ చెట్టుకు అయితే కట్టేయాలన్నమాట. ఇక్కడ చూడండి ఎలా కట్టారు వీళ్ళంతా. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడైతే పూజారిని మనం అడగాలన్నమాట, ఎన్ని ఆదివారాలు వచ్చి మళ్ళీ దర్శించుకోవాలి అని. ఆ పూజారులు 3 ఆదివారాలు లేదా 5 ఆదివారాలు లేదా 11 ఆదివారాలు చెప్తారనమాట. వాళ్ళు చెప్పిన విధంగా మనం పాటిస్తే 95% మనం అనుకున్న కోరికలు కంప్లీట్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. నా పర్సనల్ ఒపీనియన్ అయితే చెప్తాను చూడండి. మా ఫ్రెండ్స్ అయితే రెడ్డమ్మ, రెడ్డయ్య, రెడ్డిశేఖర్ అని ఒక 3 పేర్లు అయితే ఉంటాయన్నమాట. వాళ్ళకు కూడా సంతానం కలగకపోవడం వల్ల ఈ దేవత దగ్గరికి వచ్చి దండం పెట్టుకుంటే ఆ తర్వాతే వీళ్ళు అయితే పుట్టారనమాట. అందుకోసమే వీళ్ళకి పేర్లు కూడా రెడ్డయ్య, రెడ్డమ్మ, రెడ్డిప్పరెడ్డి అనే పేరు అయితే పెట్టారనమాట. అందుకోసమే నేనైతే చెప్తున్నాను. నాకు చూడండి ఫ్రెండ్స్, ఈ అమ్మవారి టెంపుల్ అయితే ఇదనమాట. 2 సంవత్సరాలు అయితే గుడి అయితే కన్స్ట్రక్షన్లో ఉంది. అమ్మవారి గుడి అయితే ఎక్సలెంట్గా కడుతున్నారు అనమాట ఇక్కడ. ఇప్పుడు అయితే అమ్మవారి విగ్రహం అయితే ఈ చిన్న టెంపుల్లోనే ఉంచారు అనమాట. ప్రజెంట్ నేనైతే 12:30 అలా సమీపంలో వచ్చాను అనమాట. ఎగ్జాక్ట్గా అయితే టైం అయితే తెలియదు. అంటే ఈ టైంలో వచ్చాయి కాబట్టి ఇక్కడ అయితే భక్తులు అయితే ఎక్కువగా లేరు అనమాట. ఒక 10-20 మంది కంటే ఎక్కువ లేరు ఇక్కడ లోపల. ఓకే ఫ్రెండ్స్, ఇది విషయము. మీకు ఎవరైనా కానీ మీ బంధువులలో ఉంటారు కదా, అంటే సంతానం లేని వాళ్ళు, వాళ్ళకి ఈ వీడియో సెండ్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎన్నో హాస్పిటల్ తిరిగి ఉంటారు, ఏం ఫలితం లేకపోయి ఉండొచ్చు. ఇది ఒకసారి చూడండి, వాళ్ళకు టైం బాగుంటే ఆ పిల్లలు కలిగే అవకాశం ఉంటుందన్నమాట. మన వల్ల 10 మందికి మంచి జరుగుతుందంటే ఎప్పటికైనా మంచిదే కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.